ఏం పెద్దాయనా, నువ్వు అదే ఎన్నికలు నేనైతే అసలు లేకున్నా బాగానే ఉంటుంది అంటున్నా. నువ్వేందో ఎన్నికలే ఉండాలంటున్నావు, లేకపోతే రాజ్యం నాశనం అయిపోద్ది అంటున్నావు. ఎన్నికలు జరగడం వల్ల ఉపయోగం, అసలు దేనికి ఉపయోగం ఎన్నికలు?
నా మనస్ఫూర్తిగా చెప్తున్నా, ఈ ఎన్నిక అనేది లేకపోతే ఎవరికి ఏ పదవిని ఎలా సెలెక్ట్ చేయాలనేటువంటిది సమస్య వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఎన్నికలు అనేటువంటిది ఎటువంటి పరిస్థితుల్లో తీసివేయడానికి లేదు, ఖచ్చితంగా ఉండాల్సింది ఇది. కాకపోతే ఈ జన సమూహంలో ఈ యొక్క పరిస్థితులను బట్టి రావణాసురుడు రాముడు అన్నట్లుగా ఇలా ఉన్నాయి కాబట్టి రావణుడు లేకపోయినా రావణాసురుడు లేకపోయినా రాముడు ఉన్నట్లయితే ఈ యొక్క ప్రజలు పరమానందంగా ఈ రాజ్యాన్ని సరైన స్థితిలోకి వస్తుంది. కానీ ఈ రావణాసురుడు నుండి రాముడు ఎప్పుడైతే లేకుండా ఉంటున్నాడో ఇది పెచ్చు పెరిగిపోతుంది అనేటువంటిది మాకు ఆ విషయం పెద్దలు చెప్పడము, మాకు కూడా అది ప్రత్యక్షంగానే చూస్తూ ఉన్నాము, కనబడుతుంది అని మేము కూడా చాలా వరకు ఆలోచిస్తున్నాము. కానీ దీన్ని సమస్య పోయేటట్టు మనము సరైన మార్గంలో పెట్టేదానికి ఆలోచిస్తున్నాము, కానీ టైం పడతా ఉందని మేము అనుకుంటున్నాము. మరి
ఇప్పుడు రావణాసురుని లంకలో ఏమేమి ఉండేటి? ఎట్లా అంటే?
రావణాసురుడు చేసుకున్న పని స్వర్ణలంక అనే పేరు పెట్టుకొని వాని ఇష్టం వచ్చినట్లుగా పెంచుకున్నట్లుగా ఇప్పుడు కూడా ఈ సమాజంలో అలాంటి వాళ్ళు తయారయ్యి ఈ విధంగా పైకి రావడంతో ఎక్కడ పట్టినా అరాచకాలు ఇవే ఉంటూ కనపడుతున్నాయి. కానీ మంచి అనేటువంటిది అడుగంటుతూ ఉంది. దీన్ని మరి దీని మీద మనం చాలా వరకు ఆలోచించాల్సిందని నేను కూడా ఆలోచిస్తా ఉన్నా. మరి ఇది మీరు ఎంతవరకు ఆలోచిస్తారో మీరు కూడా మాకు కొన్ని సహజంగా కొన్ని ఉదాహరణలైనా మీరు మాకు ఇస్తారని మేము కూడా ఆశిస్తున్నాం. మరి మీ యొక్క
ఇంకోటి స్వర్ణలంక అంటున్నావు కదా, స్వర్ణలంక అన్నప్పుడు చంద్రబాబు నాయుడు కూడా అదే, ఏదే చంద్రబాబు నాయుడు అనుకుండా ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వం ఉంటుంది, ఎవరైనా ఉండని, ఆ ప్రభుత్వం ఏమంటుంది? స్వర్ణ ఆంధ్రప్రదేశ్ అంటుంది. ఇప్పుడు రావణాసురుడు అప్పుడు నిర్మించిన స్వర్ణ లంకకు ఇక్కడ మనం ఆంధ్రప్రదేశ్ను స్వర్ణ ఆంధ్రప్రదేశ్ అన్నదానికి మధ్య తేడా ఏముంది? రెండు ఒకటే, నాకైతే రెండు ఒకటే అనిపిస్తుంది. మీకు ఏదో పూర్వీకులు ఇందాక ఏదో చెప్తుంటే కదా, పూర్వీకుల నుంచి ఏదో సమాచారం ఉంది కదా, ఆ పూర్వీకులు చెప్పిన స్వర్ణలంకలో, రావణాసురుడు ఏలిన స్వర్ణలంకలో ఏమేమి ఉండేటివి? పూర్వీకుల నుంచి వచ్చిన సమాచారం ప్రకారం చెప్పండి. మీకు చెప్పిండ్రు కదా పెద్దోళ్ళు, వాళ్ళ పెద్దోళ్ళ నుంచి వచ్చిన, అంటే రావణాసురుడు ఈ విధంగా ఏలేటోడు, ఆ స్వర్ణ లంకలో ఏమేమి పరిపాలన, ప్రజలు ఏమేమి చేస్తుండ్రు, ఏమేమి పనులు చేసేటోళ్ళు? భూమిని పవిత్రంగా ఉంచేటోళ్ళ, లేకపోతే భూమిని కాంక్రీట్‌తో అలికేటోళ్ళ, లేకపోతే ప్లాస్టిక్ చెత్త చెదారంగా మార్చి అడవులను నాశనం చేయడం, జీవులను చంపడం అట్లాంటివి ఏమైనా చేస్తారా?
ఈ రావణాసురుడు అన్న దాంతోనే మనకు అసురులు అంటే రాక్షసులు అని, రాక్షస మార్గాన్ని సృష్టించినటువంటి ప్రజలు కూడా వాళ్ళు ఇదే విధంగా వాళ్ళు ప్రవర్తన అట్లా ఉండి ఈ యొక్క ఈ అన్నీ కూడా సరైన మార్గంలో లేక రక్షణ లేకుండా దేనికి పట్టినా కానీ ఈ అరాచకాలు తప్ప రక్షణ లేకుండా పోయిందన్నది ఆటోమేటిక్గా మనకు రావణాసురుడు అసురుడు అంటేనే ఆటోమేటిక్గా తెలుస్తుంది. ఎవరికైనా మనం ఆలోచించాల్సిందే అది. దాని మీద మనము ఎంతైనా ఆలోచించి మనము ముందుకు ఎదిగేటువంటి మార్గాన్ని మనము సూచిస్తారని మేము కూడా ఆలోచిస్తున్నాం. మరి మీ యొక్క కోరికలను, మీ ఆలోచనలను మేము వినాలని చెప్పి అనుకుంటున్నాం. మరి మీరు కూడా సమాజానికి మాకు అందిస్తారని మేము ఆలోచిస్తున్నాం.
ఇంకేం లేదు. స్వర్ణాంధ్రప్రదేశ్ అంటే స్వర్ణాంధ్రప్రదేశ్కు, స్వర్ణ లంకకు, స్వర్ణాంధ్ర ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఏదైతే అడిగినావో దానికి సంబంధించి మాత్రం సమాచారం నా నుంచి వ్యక్తపరిచేది ఏంటంటే, రావణాసురుడు అనేది అంటే అయోధ్య లేదు అంటే, అయోధ్య లేదంటే రావణాసురుడు రాజ్యం ఏలుతున్నట్టే కదా. అయోధ్యను పడగొట్టిండు. అక్కడ రాముణ్ణి మొత్తం అక్కడ ఉండి రామునితో పాటు రాముని సహంగా రామునితో పాటు సహదేవులు ఉంటారు కదా, ఆ దేవీ దేవతలు మొత్తం వాళ్ళ విగ్రహాలని మొత్తం సంపదన అంతా దోచుకెళ్ళి రాముని గుడి అయోధ్యను పడగొట్టిండు. అయోధ్య పరిపాలన లేదు, మొత్తం ఏమీ లేదు అనుకో. ఇప్పుడు జరిగేది ఏంటంటే మొత్తం రావణాసురుడే ఇప్పుడు ప్రపంచాన్ని ఏలేది. రావణాసురుడు ఏలుతున్నాడు, కంసుడు ఏలుతున్నాడు, ఇద్దరు. దాంట్లో గుర్తు ఏంటంటే ఇద్దరి నామాలు ఏది పేర్లు ఏమొస్తాయి? రామ నామము, కృష్ణుని నామం. ఈ కృష్ణునికి రామునికి శత్రువు ఎవరు? రావణాసురుడు. ఈ కృష్ణునికి ఎవరు శత్రువులు? కంసుడు అనుకుందాం. ఇంకా మిగతా వాళ్ళు ఎవరు ఉన్నారు? వాళ్ళిద్దరి పేరు ఉచ్చరించినంటే వీళ్ళిద్దరు లేరు భూమి మీద. ఆడ ఇప్పుడు ఆరు లేరు, సూరు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్లు ఆడ అయోధ్య లేదు, అయోధ్యలో రాములు లేరు. కానీ ఆయన పేరు మాత్రం ఉచ్చరిస్తున్నారు. గుళ్ళల్లో ఊరూరు గుళ్ళు కడుతున్నారు. ఇప్పుడు ఇళ్ళ మీద జై శ్రీరామ్ అని, ఇదో ఇక్కడ జై శ్రీరామ్ అని పేరు కూడా రాసిండ్రు. రాసిండ్రా లేదా? ఈ ఇల్లు ఎవరిది ఇది? ఏందంటే రాముని మీదకి నెడుతున్నారు.
అది.
ఊరూరు రామాలయం కట్టి కృష్ణుని గుడి కట్టేసి ఈ పనులన్నీ ఎవరు చేసినాయంటే కొద్ది ఒక 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, 100 ఏళ్ళు జరిగిన తర్వాత జై శ్రీరామ్ ఉంది అంటే రాముడు చేసిండు ఈ పనులన్నీ. ఇల్లులు కట్టేయడము, అడవులను తగలబెట్టడం, ఇవన్నీ రాముడు చేసిండు అని రాముని మీదకి నెట్టడానికి. అంటే ఇప్పుడు అయోధ్య కట్టిండు కదా, అది చాలా ప్లానింగ్ అనమాట. ప్లానింగ్ ప్రకారం ఇప్పుడు అయోధ్య కట్టిండు. ఆడ అయోధ్యలో అలాగని రాముడు ఉన్నాడంటే లేడులే, కానీ ఆ అయోధ్య కట్టి ఆడ ఒక రాయిని పెట్టేసి, ఆ రాయి అది ఉత్త రాయి అది, దానికి ఎటువంటి ప్రాణ ప్రతిష్ఠ లేదు, పాలేదు, ఉత్త రాయిని పెట్టేసి, అంటే జనాలంతా ఇది మోసగించేసి ఇంకా కొద్ది సంవత్సరాలు ఒక 50 ఏళ్ళు, 60 ఏళ్ళ తర్వాత రాముని మీదకి నెట్టడానికి. ఇప్పుడు అప్పుడేమవుతుంది, ఇంకా రాముని వెంటబడి తన్నడానికి. ఇప్పుడు ఇవన్నీ చేసింది నువ్వే కదా ఇంకా జనాలు చెప్పినా నమ్మరన్నమాట.
అని.
దొగ్గు చూడు, గోడల మీద నీ పేరు ఉంది,
ఇన్ని చేసినందుకు పరిణామం ఇది అని చెప్పని అని.
నువ్వు ఇవన్నీ చేసింది నువ్వే, అరాచకాలన్నీ చేసింది నువ్వే కదా అని రాముని తీసుకొచ్చి ఆడ కూర్చోబెడతారు.
అది.
కూర్చోబెట్టి ఇప్పుడు రాముడు వచ్చి ఆడ కూర్చున్నాడు అనుకో, నువ్వు ఎన్ని రాక్షస పనులన్నీ చేసింది నువ్వే కదా, నీ ఆడ చూసి నీ పేరు అంటే నువ్వే ఎన్ని పనులు చేసినావని రాముని వెంటబడి తన్నడానికి.
మంచోని కూడా రాక్షసుని చేయాలని.
ఇదంతా ప్లానింగ్ అనమాట.
అది.
అర్థమైందా? ఇంకా అప్పుడు రాక్షసులు రాజ్యం ఏలొచ్చు అని అదొక ఇప్పుడు ఏంటంటే ఇది ఒక కుతంత్రం అనుకో. అంటే రామనామం రావణాసురుని కార్యాలు ఇప్పుడు చేసేది. ముందు రాముని బొమ్మ పెట్టి, బ్రహ్మని పేరు పెట్టేసి రావణాసురుని కార్యాలన్నీ జరుగుతాయి ఇప్పుడు ప్రజెంట్. అంటే ఇప్పుడు ఏంది ప్రస్తుతం జరుగుతూ ఉన్నాయి.
అది
ఇప్పుడు ఎప్పుడో జరగట్లే, వేల సంవత్సరాలు జరగట్లే, ఇప్పుడు ఆన్ గ్రౌండ్లో జరుగుతూ ఉన్నాయి.
అది
అంటే బహిరంగంగా జరుగుతున్నాయి ఈ రాక్షస కార్యాలన్నీ. సో ఇప్పుడు స్వర్ణలంకకు స్వర్ణ ఆంధ్రప్రదేశ్కు తేడా ఉంది, రెండు ఒకటే కదా పేర్లు. అట్లా ప్రపంచమంతా ఒకేసారి ఒకే విధంగా ఒక కుట్ర పూరితంగా అంటరాని పూర్వీకులు ఏంది, అంటరాని కులాలు అంటే ఏంది? కులం అంటే మనిషి కాదు అక్కడ. కులం అంటే ఏంది? ఇప్పుడు వృత్తి ఉంటుంది.
అది
ఇప్పుడు ఏంది, ఒకటి రాక్షస వృత్తి ఉంటుంది, ఒకటి మంచి వృత్తి ఉంటుంది.
అట్ట
బతకడానికి మూడు పూటలు తినడానికి దేనికైనా వృత్తులు ఉంటాయి భూమి మీద.
అట్ట
ఆ వృత్తి ఏంది ఇప్పుడు? ఇసుక, సిమెంటు, ఇటుకలు ఎన్ని రాక్షస వృత్తులు. ఇటుకను ఇట్లా ఎన్ని ఈ ఇటుకలతో ఏం చేస్తారు? భూమిని అంతా కాంకర తలికేస్తారు, కంకర ఇవన్నీ ఎన్ని.
వృత్తి అని మతం అనే పేర్ల మీద ఇట్లా
ఇప్పుడు మతాల పక్కన మతాలు అన్నీ అవి వేరేవి. ఇప్పుడుండే మతాలు మార్చి పడేసిండులే కానీ అప్పుడున్న మతాలు వేరు. ఆ మతాలు అంటే మత ఆచారం అంటే ఇప్పుడు వృక్షశాస్త్రం ఉంది, అదొక మతం. ఇంకోటి జీవశాస్త్రం ఉంటుంది, అదొక మతం.
అట్ట
ఏ లోకం అది రకరకాల లోకాలు. ఇప్పుడు ఇవన్నీ టెక్నాలజీ, ఇప్పుడు టెక్నాలజీ అంటారు కదా, ఇవన్నీ ఇవి ఒక లోకం అనుకో. ఏ ఊరి లోకంలో వాళ్ళు ఉంటారు అనుకో. అవన్నీ మతాలు కానీ కులాలు కానీ వర్ణాలు కానీ ఇవన్నీ జాతులు కానీ ఇవన్నీ రకరకాల అవి ఒక వ్యవస్థలే. దాన్ని ఏంటంటే అవన్నీ తీసేసి వీడికి కావాల్సిన రాక్షస వ్యవస్థలను తీసుకొస్తున్నాడు. ఆ ప్రభుత్వం అని పేరు పెట్టేసి సర్కార్ అని ఒకటి పెట్టి గవర్నమెంట్ అనే పేర్లు పెట్టేసి వాడి ఇష్టం వచ్చినట్టు రాజ్యం వెళ్తున్నాడు అనుకో. ఏదన్నా కానీ ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే మొత్తం రాక్షస పాలనే ప్రస్తుతం. మొత్తం భూమిని అంతా ఒకటే రకరకాల అంటే మొత్తం రాక్షసులే పాలించేది ఇప్పుడు. వీళ్ళు పాలించేది ఎవరంటే మనం ఎన్నుకున్న నాయకులు కాదు. నాయకులు కూడా ఆడ చట్టాలు చేసి పెట్టాడు, నువ్వు ఈ విధంగానే పాలించాలి. ఆ ముందు జాగ్రత్తగా నామినేషన్ వేసేటప్పుడు ఏమవుతుందంటే వాడు చెప్పినట్టే ప్రమాణ స్వీకారం చెప్తాడు. ముందు జాగ్రత్తగా ఆడ చట్టాలు ఎట్లుంటే అట్లే నడుచుకునే విధంగా ఆ చట్టాలు ఎట్లా ఉంటే అట్లా నడుచుకుంటాడు ఈ నాయకులు. మనమేమనుకుంటాం, తిట్టుకునేది ఎవరిని? నాయకుడిని తిట్టుకుంటాం. కాబట్టి ఆడు చట్టాలు చేసిన ప్రకారం నాయకుడు ఎంత ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా ప్రధానమంత్రి అయినా చట్టాల ప్రకారం నడుచుకోవాల్సిందే.
అంతే.
చట్టాలు ఎట్లా చెప్తే అట్లే నడుచుకోవాలి. కాబట్టి అలాగని ఎన్నికలు ఎట్లా జరుగుతున్నాయి? చట్టాల ప్రకారం జరుగుతున్నాయి. ఇదేంది 144 సెక్షన్ ఏంది అది ఎన్నికలప్పుడు ఏం సెక్షన్ అది?
140
144 అయినా? ఆ తర్వాత ఎన్నికలకు సంబంధించి ఏంది కోడ్ ఏంది? ఎన్నికల కోడ్.
ఎన్నికల కోడ్ అంటారు.
ఎన్నికల కోడ్ ఉన్నాయి. ఎన్నికల కోడ్ సెక్షన్లు పెట్టి జనాలు భయపెట్టి వాడు ఊరికే డబ్బాలు ఓటేపించుకుంటాడు. ఎందుకంటే మోసం అన్న ఎన్నికలంటే.
ఆట ఆడింది ఆట, పాడింది పాట అని.
ఆ విధంగా ఎన్నికలు ఏంటంటే వాడు మామూలుగా అయితే దేనికి ఎన్నికలు జరగాలి? ఉదాహరణకు ఉందనుకో, వ్యవసాయ రంగం ఉంది, మిగతా అన్ని మనకు కళ్ళెదురు కనిపెట్టేటే చెబుతాం. వ్యవసాయం ఉంది మనకు ప్రస్తుతానికి ఏముంది? పూర్వం కషాయాలు ఉండేటివి, ఆయుర్వేదం ఏదన్నా కానీ ఉండేటివి.
అవు
ఆ ఆయుర్వేదం కానీ కషాయాలు కానీ ఆకుపసరు వైద్యం కానీ రకరకాల వైద్యాలు ఉన్నాయి కదా, వైద్యాలు ఉన్నాయి.
అసలైనటువంటి అవు అవన్నీ అడుగంటి
అవి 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 అగ్రస్థానంలో ఉన్నాయి.
అది.
అగ్రకులం అనుకో వాటిని, అగ్రకులంగా అగ్రస్థానాన్ని కలిగి ఉన్నాయి. అగ్రస్థానం కలిగి ఉన్నాయి కదా. వాటికి ఇప్పుడు ఏంది డ్రగ్ వచ్చేసింది. నీకు జ్వరం వచ్చినా, మలేరియా వచ్చినా, డెంగ్యూ వచ్చినా, ఇంకోటి వచ్చినా ఇప్పుడు ఏంది వస్తే ఇది తీసుకుంటున్నావా, దూరం చేసిండు. ఇవి తీసుకుంటే అసలు నీకు డెంగ్యూ రాదు, జ్వరం రాదు, మలేరియా రాదు అనుకుందాం. మామూలుగా వచ్చినా పోద్ది అనుకుందాం.
ఓ
వస్తే వీలైనంత వరకు రాకుండా, ఒకవేళ వస్తే ఏంది అన్నది దీంట్లో ఆయుర్వేదంలో కానీ ఆకుపసరులో కానీ ఇంకొక రకరకాల వైద్యంలో ఇట్లా ఉండేటివి. వీటికి అగ్రస్థానం ఇచ్చిండు. ఎందుకంటే ఇది ఆకుపసరు తీసుకుంటే ఒక మొక్క ప్రాణంతో ఉంటుంది అంతే కదా.
అంతే.
ఇప్పుడు అదే డ్రగ్ వచ్చింది అనుకో, అది కంపెనీలోంచి అవి రకరకాల కెమికల్ కలిపేసి అది తయారు చేస్తాడు అనుకుందాం.
అది
అది ఒక మొక్క ఏమైనా ప్రాణంతో ఉంటుంది, ఇంకోటి అంతా నిర్జీవం నుంచి నిర్జీవాన్ని తయారు చేసుకొచ్చి మనకు అంటకడతాడు.
వాడు ఏ చేసిన దానికి అసలు అర్థమే కాదు, అంతు లేదు.
అది మన అది అది ఎట్టటో తయారు చేస్తున్నాడు అనుకో.
అది
ఇది ఏంది కళ్ళెదురుగా మొక్క సహజ సిద్ధంగా ఆయుర్వేదాన్ని అది ఏదన్నా కానీ ఆకుపసరుని ప్రకృతి సహజ సిద్ధంగా అట్లా ప్రకృతి అది ఆక్సిజన్ అది ఏదన్నా కానీ వాతావరణము అంతా కరెక్ట్ పద్ధతిలో ఉండేటివి.
ఇది ప్రకృతి సిద్ధం ఇది.
ఇప్పుడేం జరుగుతుంది, మొత్తం నాశనం అయిపోతుంది కదా. దీనికి దేనికి అగ్రస్థానం ఇస్తాము? ఇది మామూలు కంపెనీలో తయారై కెమికల్ పద్ధతిలో తయారైంది అగ్రస్థానం ఇస్తావా నీ ఎదురుగా? ఇప్పుడు చెట్ల ద్వారా తయారైన ఆకుపసరు కానీ ఇంకొక ఆయుర్వేదం కానీ ఏదన్నా కానీ మూలికలతో తయారైంది కానీ ఏదన్నా కానీ ఇది ఉత్తమమైన పద్ధతి, ఇది ఉత్తమమైంది కదా, దీనికి అగ్రస్థానం ఇచ్చిండు అనుకో.
చాలా ఉత్తమమైంది ఇది.
వాడేం చేసిండు, అగ్రకులం అగ్రకులం అని చెప్పి మనం ఇప్పుడు మనోళ్ళు ఉన్నారు, అగ్రకులం అగ్రకులం అని చెప్పి కుల వ్యవస్థను నాశనం చేసిండు. మన అగ్రకులం అంటే ఏంది, వృక్షశాస్త్రానికి సంబంధించిన మనోళ్ళు సూర్యవంశానికి సంబంధించి. ఇప్పుడు మీకు ఒక చెట్టు, మీకు ఇంటి చెట్టు ఉంటుందిగా, మీకు ఏం చెట్టు పేరేంది మీకు ఇంటి చెట్టు?
ఇంటి చెట్టు వేప చెట్టు చాలా ఎల్లమ్మని
అది మీకు ప్రతి ఒక్కరికి ఇంటి దేవత ఉంటుంది, కులదైవం అని చెట్టు.
ఇంటి దేవత అంటే రాముడు వద్దు కానీ చెట్టు విషయమా, జమ్మి చెట్టు చాలా దైవం అని.
ఏ రాముడు కాకుండా చెట్టు కూడా ఉంటుంది ఒకటి. మీకు మీ ఒక్కొక్క కులానికి ఒక్కొక్క చెట్టు ఉంటుంది.
మనకు ఎక్కువ మన హిందూ మతానికి జమ్మి చెట్టు ముఖ్యం.
అట్లని కాదు, ఒక్కొక్క కులానికల్లా ఒక్కొక్క కులానికి ఒక్కొక్క చెట్టు ఉంటుందిలే, నీకు తెలిసి ఉండదు. ప్రతి ఒక్క కులానికి కులం పేరు ఉంటుంది. ఇప్పుడు ఏదన్నా కానీ ఇప్పుడు ఒక రెడ్డి దాంట్లో కూడా రకరకాలు ఉన్నాయి, రెడ్లలో కూడా చాలా ఉన్నాయి కదా. ఒక్కొక్కరికి ఒక్కొక్క అదేది ఒక చెట్టు ఉంటుంది అనమాట, కేటాయించారు, గుర్తింపు కాదు ఒక కేటాయిస్తారు అనమాట.
గుర్తింపు కేటాయింపు.
వాటిని ఇప్పుడు నువ్వు దాన్ని జాగ్రత్త చూసుకునే బాధ్యత నీది. ఇంకొకరు ఏం చేస్తారు, ఇంకొక పేరుతో ఉంటుంది అనుకో. ఇప్పుడు యాప చెట్టు నీ పేరుతో ఉన్నది అనుకో, ఇంకొకరు జమ్మి చెట్టు ఉంది అనుకో, ఇంకొకరు అట్లా, ఇంకొకరు మామిడి చెట్టు పేరు.
ఎల్లమ్మ అన్నారు, విష్ణు అన్నారు. ఇవే రావి చెట్టును
అవి పక్కన పెట్టలే. ఒక్కొక్కరికి అవి కాపాడాలంటే ఎవరు కాపాడతారు? ఒక్కొక్క కులానికి కులం పరంగా ప్రాతిపదికన అట్లా చెట్లను కేటాయిస్తారన్నమాట. వాటిని కాపాడే బాధ్యత నీది అన్నట్లు అట్లా ఆ విధంగా పూర్వం వృత్తులు ఉండేటివి అనుకో. ఇప్పుడు ఏం చేసిన వాటిని అవి తీసేసి మొత్తం ఆ వృత్తులు గిత్తులు అన్నీ తీసేసి ఇంకా డైరెక్ట్ ప్రభుత్వం ఏం చేసిందంటే ఇంకా గాలికి అవి వదిలేసి వీటిని టెక్నాలజీ ప్రాధాన్యత తీసుకొని మిగతావన్నీ చెట్లను శత్రువులుగా చూసే విధంగా వాళ్ళు చిన్న ఈ చెట్లే కదా అడ్డము, అందుకని చెట్లను తొలగించాలంటే మనం వాటిని దూరం చేయాలి. అగ్రకులం అగ్రకులం అని చెప్పి మన నెత్తి మీద మనమే చేతి పెట్టుకునేటట్టు భస్మం చేసుకునేటట్టు మన వ్యవస్థలన్నిటిను ఆ విధంగా చేసి కాంక్రీట్ తలుక్కుంటూ రావణాసురుడు ఇప్పుడు ప్రస్తుతం రావణాసురుడు అయితే ఉన్నాడో లేదో కానీ రావణాసురుని ఉంది అంటే రాక్షసి, ఆడ రాక్షసి అనమాట.
అట్ట అది
ఆ రాక్షసి ఏంటంటే ఆ మహిళ ఆడ ఇద్దరు రెండు కలిసి ఉంటేనే అది ఆ పిశాచి అనమాట, బ్రహ్మ పిశాచి.
అది
ఆ విధంగా ఇద్దరు ఉన్నారనమాట. భూమిని అంతా నాశనం చేస్తూ మనతోటే కనిపించని రూపంలో జనాలను వాళ్ళ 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 ఏదంటే ట్రాక్లో పడేటట్టు, అంటే వాళ్ళ మార్గంలో ఉండేటట్టు ప్రజలందరినీ తప్పుదోవ పట్టించినమాట.
చూడడానికి కనిపించని రూపంలో ఇలా చేస్తుంది. అట్ట
విద్యా వ్యవస్థలు వాళ్ళవి, ఆర్మీ వ్యవస్థ వాడివి, పోలీసు కానీ అన్ని వ్యవసాయ శాఖలు, అన్ని శాఖలు వాడి ఆధీనంలో ఉన్నాయన్నమాట.
అంతే మరి.
ఇప్పుడు ఏంటంటే మూడు పూటల తిండి కావాలంటే వాడు చెప్పినట్టు చేయాల్సిందే, డబ్బు కావాలన్నా వాడు చెప్పినట్టు చేయాల్సిందే, కనీసం బతకాలన్నా కూడా వాడు చెప్పినట్లు చేయాల్సిందే, లేకపోతే లేదన్నట్లు వాడు ఆ విధంగా ఒక పద్ధతి ప్రకారం కుట్రపూరితంగా చేసినమాట.
అంతే. అవు. అవు.
ఈ ఎన్నికలు ఏ విధంగా మోసం అంటే ఇప్పుడు ఇందాక చెప్పాను కదా, ఇప్పుడు పక్క ఆయుర్వేదం పెట్టిండు, లేకపోతే పశువుల వైద్యం చెప్పిండు, లేకపోతే మూలిక వైద్యం ఏదన్నా కానీ వైద్యం ఇటు పక్క పెట్టిండు అనుకో, అటు పక్క అవన్నీ ఎన్ని ఇప్పుడు జ్వరం వచ్చింది దానికి ఏంది పెట్టిన అనుకో, ఇటు పక్క వీళ్ళు ఏంది ఇప్పుడు పారాసెటమాల్ ఉంది, పారాసెటమాల్ ఉంది, ఇప్పుడు ఇప్పుడు ఈ దీంట్లో ఇప్పుడు మామూలుగా దీంట్లో ఆకు ఉంటుంది అనమాట. ఇది తీసుకుంటే అది తీసుకుంటే మేలా అంటే ఇప్పుడు ఇది ఈ టాబ్లెట్ రావాలంటే ఎక్కడి నుంచో కంపెనీ నుంచో తయారు రావాలి.
అది.
ఇప్పుడు ఇది మన ఇంటి ముందు తయారయ్యేది ఆకు, మన చెట్ల ఎక్కడికంటే ఆడ ఉండదు అనుకుందాం.
అది.
అప్పుడు ఇది ఇంటి దగ్గర ఉండేది ఇది మేలా, ఎక్కడో ఎక్కడో ఉండే దూరంగా ఉండేది అది మేలా, ఇదే మేలు కదా.
ఫస్ట్లో.
ఆ విధంగా ఎన్నికలు అట్లా జరగాలి.